హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏడాది రెండు కార్లకు 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఆర్థిక సాయంగా rythu Bharosa, rythu Bandhu నిధులను రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. అయితే Telangana రాష్ట్రంలో వానాకాలం సీజన్కి సంబంధించి ఈ rythu Bharosa, rythu Bandhu ఎన్ని ఎకరాలకి రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, అలాగే ఏ ఏ జిల్లాలలో ఈ rythu Bharosa 7,500 రూపాయలు జమ చేసింది, ఈ rythu Bharosaకి సంబంధించిన నిధులు ఎప్పుడు రైతుల ఖాతాలలో విడుదల కాబోతున్నాయి అనే పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో మనం చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. అందరూ కూడా వీడియోని చివరికి చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని తెలుసుకొని మీ ఖాతాలో ఈ rythu Bharosa, rythu Bandhu డబ్బులు ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే మీకు 10 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగి ఉంటే rythu Bharosa వస్తుందా రాదా అనే పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో మీరు చాలా వివరంగా తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మన వీడియోలని, మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Telangana రాష్ట్రంలో వ్యవసాయ పథకాలకి సంబంధించిన ప్రతి ఒక్క పథకం గురించి మన ఛానల్లో మన వీడియోల రూపంలో మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తుంటాను. ఇక లేట్ చేయకుండా Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhuకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఫోకస్ చేశారు. Telangana రాష్ట్రంలో 2 లక్షల ప్రక్రియకి సంబంధించి, 2 లక్షల రుణమాఫీ ప్రక్రియకి సంబంధించి 31,000 కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని సుమారుగా 22 లక్షల మంది రైతుల ఖాతాలలో 18,000 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ ఇప్పటికే 70 నుండి 80 వేల మందికి సంబంధించిన ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలు రిజర్వ్ చేసి ఈ నెల చివరికల్లా ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేయాలనే సంకల్పంతో ఉంది. ఈ 2 లక్షల రుణమాఫీ పూర్తయిన అనంతరమే Telangana రైతాంగానికి మరో తీపి కబుర్ను చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయల rythu Bharosa నిధుల సమకూర్ణకు కార్యాచరణ రూపొందించుకుంది. దాదాపుగా 3,000 కోట్ల రూపాయల వరకు సమకూర్చింది. Telangana రాష్ట్రంలో rythu Bharosa కింద 10 ఎకరాల వరకు 75,000 రూపాయల వరకు రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది Telangana రాష్ట్ర ప్రభుత్వం. ఈ తీపి కబుర్ను సెప్టెంబర్ 1వ తారీఖు నాడు రైతాంగానికి అందించాలని భావిస్తుంది. రెండు విడతలలో మొదట 1 నుండి 5 ఎకరాల వరకు 37,500 రూపాయలు ఖాతాలలో జమ చేయబోతుంది. తర్వాత 5 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు 75,000 రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ రూపొందించుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhuకి సంబంధించి 7,500 రూపాయలు వస్తున్నాయి. అలాగే PM కిసాన్కి సంబంధించి 2,000 రూపాయలు. అయితే దాదాపుగా చాలామంది రైతులకి జిల్లాలలో ఈ ఈకేవైసీ ప్రాబ్లంతో చాలాసార్లు ఈ నిధులు జమ కాకపోవడంతో 4,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఒకేసారి రైతుల ఖాతాలలో జమ చేస్తుందనే సమాచారం తెలుస్తుంది. అలాగే rythu కూలీలకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం 12,000 రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఎవరికైతే అంటే సింటు భూమి కూడా లేకుండా ఉంటుందో, ఈ పట్టా పాస్బుక్ లేని వాళ్ళకి సంబంధించి 12,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. మొత్తానికి 7,500 రూపాయల rythu Bharosa, అలాగే పిఎం కిసాన్ నిధులకి సంబంధించి 2,000 రూపాయలు, రెండు విడతలకి సంబంధించి 4,000 రూపాయలు, 11,500 రూపాయలు అనేవి మీ ఖాతాలలో ఈ సెప్టెంబర్ నెలలో జమ కాబోతున్నాయనే సమాచారం తెలుసుకోండి. మొత్తానికి ఈ rythu Bharosaకి సంబంధించిన పథకంలో rythu బోనస్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇప్పుడు Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు ఈ rythu Bharosa నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే అంశం విషయానికి వచ్చేసినట్లయితే మీరే నేను అడిగే ప్రశ్నకి సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల? ఖచ్చితంగా అందరూ కూడా కామెంట్ సెక్షన్లో మీ సమాధానాన్ని తెలియజేయడంతో పాటు తోటివారు కూడా వారి యొక్క అభ్యంతరాలు ఏ విధంగా వ్యక్తం చేస్తున్నారు, 5 ఎకరాలకి ఇస్తే బాగుంటుందని వ్యక్తం చేస్తున్నారా, 10 ఎకరాలకి ఇస్తే బాగుంటుందని వ్యక్తం చేస్తున్నారా అనేది చూడండి. మీ అందరికీ ఒక కాలపట్టిక Telangana రాష్ట్రంలో రైతాంగ నేస్తాలు ఎంత పట్టా కలిగి ఉన్నారు అనేది చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 1,52,00,000 ఎకరాలు ఉన్నాయి. ఈ 1,52,00,000 ఎకరాలు 68 లక్షల మంది రైతుల చేతులలో పట్టాలతో ఉన్నాయి. ఇందులో 62 లక్షల మంది రైతులు 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారే. 6 ఎకరాల రైతులు మాత్రమే సుమారుగా 5 ఎకరాల కంటే 6 లక్షల మంది మాత్రమే 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇందులో 1 ఎకరం పట్టా కలిగిన రైతులు 26 లక్షల మంది రైతులు ఉంటే 2 ఎకరాల పట్టా కలిగిన రైతులు 17 లక్షల మంది ఉన్నారు. అలాగే ఈ మొయిన మనం చూసుకుంటే 3 ఎకరాల పట్టా కలిగిన రైతులు 11 లక్షల మంది, 4 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు సుమారుగా 6 లక్షల మంది ఉంటే 5 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు సుమారుగా 4 లక్షల మంది రైతులు ఉన్నారు. మొత్తానికి Telangana రాష్ట్రంలో 62 లక్షల మంది రైతులు 90% భూమి కలిగి ఉంటే ఈ 90% మందికి రాష్ట్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల నిధులను ఏడాది పేరు మీద కేటాయించాలని భావిస్తుంది. అయితే మొత్తానికి Telangana రాష్ట్రంలో విడతల వారీగా ఈ rythu Bharosa 7,500ని రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వద్ద నిధులు లేక చాలా బ్యాంకుల నుండి రుణాలు తీసుకుంటుంది. 2 నెలల్లో కలిపి 12,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ ద్వారా బాండ్ల ద్వారా స్వీకరించి ఇందులో సుమారుగా జూలై 18వ తారీఖు నాడు 6,000 కోట్లు, జూలై 30వ తారీఖు నాడు 6,000 కోట్లు, అలాగే ఆగస్టు 15, 16 తేదీలలో 5,400 కోట్ల రూపాయలను 2 లక్షల రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసింది. అలాగే సంక్షేమానికి 4,000 రూపాయల జీతపత్యాల కోసం, ఇతర సంక్షేమాల కోసం సుమారుగా మరొక 6,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఖర్చు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే Telangana రాష్ట్రంలో rythu Bharosa నిధులు ఇవ్వడానికి మరో 7,000 కోట్ల రూపాయల సుమారుగా రాష్ట్ర ప్రభుత్వానికి కావాలి. ఈ 7,000 కోట్లలో 3,000 కోట్ల రూపాయలు సమకూరినట్లుగా తెలుస్తుంది. అలాగే Telangana రాష్ట్రంలో ప్రజా అభిప్రాయ సేకరణలో కూడా కాస్త ఆలస్యం, స్పష్టత రావడానికి సమయం పట్టే అవకాశాలు ఉన్నాయని అధికారిక వర్గాలు చెప్తున్నాయి. దాదాపుగా 30 జిల్లాలలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి ప్రజా అభిప్రాయ సేకరణ పూర్తి చేసింది. ఇంకొక 20 రోజులలో Telangana రాష్ట్రంలో పూర్తి స్థాయి నివేదికను అధికారులు సీఎం రేవంత్ రెడ్డి గారికి పంపించబోతున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఆమోదం తెలుపగానే Telangana రాష్ట్ర రైతాంగం rythu ఖాతాలలో ఈ ఎకరాకి 7,500 రూపాయల చొప్పున నిధులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ 7,500 రూపాయల rythu Bharosa నిధులు అనేవి దసరా కల్లా పూర్తి చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ సెప్టెంబర్ నెలలో ఈ rythu Bharosaను ప్రారంభించి అక్టోబర్ చివరి కల్లా పూర్తి స్థాయిలో rythu Bharosa, rythu Bandhu నిధులను రైతుల ఖాతాలలో వేసి ఆర్థిక సాయంగా అందించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే Telangana రాష్ట్రంలో rythu 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఫిర్యాదులు వస్తున్న సందర్భంగా పూర్తి స్థాయి వ్యవసాయ యంత్రాంగం అంతా కూడా ఈ 2 లక్షల రుణమాఫీపై ప్రక్రియపై కాన్సన్ట్రేషన్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రక్రియ ఈ నెల 31 ఆగస్టు 31 కల్లా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో ఉంది. ఈ ప్రక్రియ పూర్తయిన అనంతరమే Telangana రాష్ట్రంలో 7,500కి సంబంధించిన ఈ విధి విధానాలపై సబ్ కమిటీ పూర్తిస్థాయి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నివేదిక అనంతరమే సీఎం రేవంత్ రెడ్డి గారు దాన్ని ఆమోదం తెలిపి రైతుల ఖాతాలలో సుమారుగా 7,600 కోట్ల రూపాయలను విడుదల చేయబోతున్నారనే సమాచారం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతాంగానికి ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన అనంతరమే మరో శుభవార్త, 7,500 రూపాయల rythu Bharosa సుమారుగా 10 ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందనే సమాచారం ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhuకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ నిధులకి సంబంధించి పూర్తి స్థాయిలో రుణ సేకరణ చేపడుతుందనేది అయితే అర్థమవుతుంది. మొత్తానికి ఇవి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా rythu Bharosa, rythu Bandhu నిధులకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.